దేవభూమిగా పిలుచుకునే ఉత్తరాఖండ్ ఎంతో అందమైన రాష్ట్రం. బద్రీనాథ్ ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో భారతదేశపు మొదటి గ్రామం మానా ఉంది. ఇండో టిబెట్ సరిహద్దుల్లో ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో చిట్ట చివరన మానా గ్రామం ఉంది. బద్రీనాథ్ ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉండటంతో చార్ధామ్కు వెళ్ళిన పర్యాటకులంతా ఈ గ్రామాన్ని సందర్శిస్తూ ఉంటారు. చుట్టూ ఎత్తైన కొండలు, జలపాతాలతో మానా గ్రామం కప్పబడి ఉంటుంది. ప్రకృతి రమణీయత మధ్య ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది ఈ మానా గ్రామం. సముద్ర మట్టానికి సుమారు 10,133 అడుగుల ఎత్తులో ఈ గ్రామం ఉంది. ఒకప్పుడు మానా గ్రామాన్ని భారతదేశపు చిట్ట చివరి గ్రామం అనేవారు. అయితే ఇటీవలే దీన్ని భారతదేశపు తొలి గ్రామం అంటే ఫస్ట్ ఇండియన్ విలేజ్గా బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ పేరు మార్చింది. పురాణ ఇతిహాసాల్లో మానా గ్రామానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పాండవులు స్వర్గానికి వెళ్ళేటప్పుడు ఈ గ్రామం గుండా వెళ్ళారని చెప్తారు. ఈ గ్రామంలో ఎక్కువ మంది ఉన్ని దుస్తులను తయారు చేసి అమ్ముతారు. మానా గ్రామం ఉన్ని దుస్తులకు ప్రఖ్యాతిగాంచింది. గొర్రెల నుంచి సేకరించిన ఉన్నితో స్వెటర్లు, శాలువాలు, మఫ్లర్లు, తివాచీలు, చేతితో అల్లిన రంగురంగుల వస్త్రాలు తయారు చేసి అమ్ముతారు. మానా గ్రామంలో గణేష్ గుహ, వ్యాస్ గుహ, భీంపుల్, సరస్వతి నది, సరస్వతీదేవి మందిరం, స్వర్గారోహణ మార్గు మొదలగునవి ఈ గ్రామంలోనే ఉన్నాయి. ఈ గుహలకు ఎలా వెళ్ళాలో ఇక్కడ ఉన్న బోర్డు మనకు సూచిస్తుంది. ఇక్కడ నుండి ఎడమవైపు వెళ్తే భీంపుల్, సరస్వతీధామ్, కేశవప్రయాగ, కుడివైపు వెళ్తే గణేష్ గుహ, వ్యాస గుహలు వస్తాయి. ముందుగా మనం కుడివైపు వెళ్దాం. ఇక్కడ కనిపించే ఈ టీ షాప్ భారతదేశపు మొదటి షాప్ అని దీని ఓనర్ పేరు పెట్టుకున్నాడు. మనకు కనిపించే ఇదే గణేష్ గుహ. ఇక్కడే వ్యాసుడు భారతాన్ని చెప్తూ ఉంటే గణేశుడు రాశాడని చెప్తారు. ఈ గణేష్ గుహని చూద్దాం. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే వ్యాస గుహ వస్తుంది. ఇదే వ్యాస గుహ. ఈ వ్యాస గుహ 2022 నాటికి 5330 సంవత్సరాలు పురాతనమైందని ఇక్కడ రాసి ఉంది. హిందూ పురాణాల ప్రకారం ఈ గ్రామంలోనే మహాభారత రచన జరిగిందని చెప్తారు. మరియు వ్యాసుడు వేదాలను 4 భాగాలుగా ఇక్కడే విడదీశాడని ఈ బోర్డు మనకి తెలియజేస్తుంది. మనం ఇప్పుడు సరస్వతి నది దగ్గరకు వెళ్తున్నాం. ఇక్కడ నుంచి దూరంగా కనిపించేదే సరస్వతీదేవి ఆలయం. ఇక్కడ కూడా సరస్వతీదేవిని మనం చూడొచ్చు. ఇదే ఇక్కడ కనిపించే నీరు మానస సరోవరం నుండి వస్తుందని చెప్తారు. యాత్రికులందరూ ఈ నీటిని పట్టుకొని తాగుతున్నారు.
ఇక ఈ కనిపించే ప్రవాహం సరస్వతి నది. సరస్వతి నది పుట్టుక స్థానం ఇదే. ఈ నది ఇక్కడ నుండి సుమారు 200 మీటర్ల దూరం వెళ్ళి అలకనందా నదిలో సంగమిస్తుంది. ఈ సంగమ ప్రదేశాన్ని కేశవప్రయాగ అని అంటారు. ఇదే సరస్వతీదేవి గుడి. ఈ గుడి ముందు కనిపించే ఈ విగ్రహం వ్యాస మహర్షి. సరస్వతీదేవిని మనం దర్శించుకుందాం. ఈ ప్రాంతంలో సరస్వతీ నదికి సమీపంలో ఉన్న రాతి వంతెనను భీంపూల్ అని పిలుస్తారు. పాండవులు స్వర్గారోహణం చేయు సమయంలో సరస్వతీ నదిని దాటడం కోసం పాండవ సోదరుల్లో ఒకరైన భీముడు దీన్ని నిర్మించినట్లు ప్రచారంలో ఉంది. ఇక ఇక్కడ దూరంగా కనిపించేదే స్వర్గారోహణ మార్గ్. పాండవులు ఈ మార్గం గుండానే స్వర్గారోహణం చేశారని చెప్తారు. ఈ మార్గం గుండా వెళితే సతోపంత్ అనే స్పష్టమైన నీటి సరస్సు కూడా మనకి కనిపిస్తుంది. ఈ వీడియోలో భారతదేశ మొదటి గ్రామం మానా గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.